పెద్దపల్లి పట్టణంలోని సుభాష్ నగర్ కార్నర్ వద్ద బిజెపి పట్టణ అధ్యక్షుడు కావేటి రాజ్గోపాల్ కాలనీ వాసులతో కలిసి ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ కు ఓటు వేయాల్సిందిగా ప్రచారం నిర్వహించారు. దేశం కోసం, ధర్మం కోసం తన వయసును సైతం లెక్క చేయకుండా రోజుకు 18 గంటలు దేశమే నా కుటుంబం అనుకొని మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం తపన పడుతున్న మోదీ కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గోమాస శ్రీనివాస్ ను గెలిపించి మూడోసారి ప్రధానమంత్రిని చేసేందుకు ముందుకు రావాలని, ప్రపంచ దేశాలు సైతం మోదీ ముందు తల వంచుకునేలా భారతదేశాన్ని ఒక బలమైన శక్తిగా తయారు చేసిన ఘనత బిజెపి సర్కార్కు దక్కిందన్నారు. దేశ ప్రజలు అందరికీ సమాన ఫలాలు అందే విధంగా చేస్తున్న ప్రధాని మోదీకి మద్దతు తెలపాలని తను కోరారు. ఇంకా బిజెపి కార్యదర్శి పెంజల రాకేష్, బూత్ అధ్యక్షులు మోదీ సతీష్, సొల్లూరి మణికంఠ, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గుడ్ల సతీష్, ఉప్పు కిరణ్, సోడాబాబు, పిట్ట భాస్కర్, పిట్ట వినయ్, నక్క శ్రీను, మధుకరణ్, గుండేటి సంజీవ్, బొడ్డుపల్లి కుమారస్వామి, బొడ్డుపల్లి సంపత్, గాదసి సతీష్, పంపాటి శ్రీకాంత్, ఉనుకొండ విష్ణు పెద్ద ఎత్తున కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఇక్కడ సుభాష్ నగర్లో బీజేపీ కార్నర్ మీటింగ్ నిర్వహిస్తాను. ఈ మీటింగ్ దేనికంటే మన దేశంలో నరేంద్ర మోడీ గారు మనకు చేసే అభివృద్ధి, నరేంద్ర మోడీ గారు ఎన్నుంటారు మన దేశాన్ని కాబట్టి మనం ఏం చేయాలి? అందరం కలిసి బీజేపీ మళ్ళా మనకు మీద మోడీ ఉండాలి కంపల్సరీ. కాబట్టి ఖచ్చితంగా మనం భారతీయ జనతా పార్టీ ఓటేయాలా లేదా? వేయాలి. కాంగ్రెస్ వాళ్ళు ఓటేయమంటారు, వాళ్ళు చెప్పిన పనులను చేస్తారా? కాంగ్రెస్ వాళ్ళు ఓటేస్తే మీద కాంగ్రెస్ వస్తే మన దేశాన్ని మొత్తం అమ్ముకపోతారు వాళ్ళు. మళ్ళీ మనం ఒక 50 సంవత్సరాలు మళ్ళీ వెనక పోవాల్సి వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ ఎవరు ఓటు వేయకూడదు. మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ ఎందుకు మన కోసం ఎంత కష్టపడతాడు? ఈ 10 సంవత్సరాల్లో మన దేశం ఎంత ముందు పోయింది? మన భారతదేశం ఇన్ని రోజులు మన భారతదేశం అంటే ప్రపంచంలో మన దేశాన్ని ఎవరు అసలు భారతదేశం ఉందా లేదా అన్నట్టు ఆలోచించింది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత మన ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలో మూడో స్థానానికి వచ్చింది. అది మన నరేంద్ర మోడీ చేయబట్టే ఇక్కడికి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ భారతీయ జనతా పార్టీకి పువ్వు గుర్తుకు ఓటేయాలి 13 తారీఖు. మిమ్మల్ని ఉద్దేశించి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన పట్టణ అధ్యక్షులు కావేటి రాజగోపాల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై, నరేంద్ర మోడీ. అందరికీ నమస్కారం. పెద్దపల్లి పట్టణంలో ఉన్నటువంటి మీ అందరికీ, ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు మనకు 13వ తారీఖు నాడు ఎలక్షన్స్ రావడం జరిగింది. అది పార్లమెంట్ ఎలక్షన్స్, మన వార్డ్ ఎలక్షన్స్ కావు, జెడ్పీటీసీ కావు, ఎంపీటీసీలే కావు, లోకల్ ఎలక్షన్స్, ఎమ్మెల్యే ఎలక్షన్స్ అసలు కానే కావు. మన దేశం కోసం జరిగే ఎలక్షన్స్ ఇవి, మన రాష్ట్రం కోసం కాదు, మన ఊరి కోసం అవి ఎలక్షన్స్ కావు, మొత్తం దేశం కోసం. కనుక దేశంలో మన యొక్క 10 సంవత్సరాలలో నరేంద్ర మోడీ గారు ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. ఒక్క స్కామ్ లేదు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, వేరే ప్రభుత్వాలు కావచ్చు, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ప్రతిదీ స్కామ్ అయింది, ప్రతిదీ అంటే మొత్తం దోసుకపోవడమే జరిగింది. ఇప్పుడు ఈ నరేంద్ర మోడీ గారు ఒక 10 సంవత్సరాలలో ఒక్క స్కామ్ లేకుండా ఇప్పుడు కూడా మూడోసారి ఓకేనా? ఎవరికి వేస్తారు ఓటు? నరేంద్ర మోడీకే కాదు. అలాగే ప్రపంచ దేశాలలో గతంలో మనం చూసిన పరిస్థితి ఉంది. అక్కడ ఏమవుతుంది, మన అమెరికా కానీ రష్యా కానీ చూస్తే మన ప్రధాని.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.